అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుతున్న వంతల మనోజ్ పదవ తరగతి వారం రోజులుగా అదృశ్యం జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు జిల్లా కొయ్యూరు అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుతున్న వంతల మనోజ్ పదవ తరగతి వారం రోజులుగా అదృశ్యం జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు మంప కొయ్యూరు మధ్యలో శవమై కనిపించిన మనోజ్ పోస్టుమార్టం నిమిత్తం నర్సీపట్నం ప్రభుత్వాసుపత్రికి తరలింపు అయితే ఈ నెల పదహారున మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహం మాది కాదంటున్న బాలుని తల్లిదండ్రులు వంతల సత్యనారాయణ వంతల రేణుక కనిపించకుండా పోయిన మనోజ్ తండ్రి సత్యనారాయణ మాట్లాడుతూ స్కూల్లో విద్యార్థులు గంజాయి మద్యం సేవిస్తున్నారని స్కూల్ వార్డెన్ కానీ ప్రిన్సిపల్ కానీ పట్టించుకోలేదని దొరికిన మృతదేహం మా అబ్బాయిది కాదని పోలీసులు పిలిస్తేనే వచ్చామని అంటున్నారు తీసుకెళ్లిపోయి మీ అబ్బాయికి చెడాల చెడివాట్లోనే తీసుకెళ్ళిపోయి మీ అబ్బాయి కంటే తీసుకెళ్ళిపోతాం కదా వేరే వేరే స్కూల్కే జాయిన్ చేసుకుంటాం కదా ప్రిన్సిపాల్ మాట ఇచ్చారండి మీకు రెండు నెలలే కదా ఎగ్జామ్స్ ఉన్నాయి నేను తీసుకెళ్ళిపోతాం స్వామి అన్నాను నేను మాల్లో ఉన్నాను ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం స్వామి అంటే లేదు స్వామి రెండు నెలలే కదా నా కన్న కొడుకులో చూసుకుంటాను అది బాధ్యత అంటే మరి మా స్వామికి ఉన్నాయి ఉన్నాయంటున్నారు కదా స్వామి ఒక కన్నేసి ఉంచండి స్వామి ప్రిన్సిపల్ స్వామికి పక్కన స్టూడెంట్ ఉన్నాడు ఆ స్టూడెంట్కి మరి మరీ చెప్పు వచ్చాం ఆ స్వామి చెప్పడం వల్లే దాన్ని మేము రిటర్న్ ఇచ్చాం స్వామి ఆ స్కూల్ లో గంజాయి దమ్ముతున్నారని చెప్పి సమాచారం ఉంది మీకు ఏమన్నా తెలుసు ఏం చెప్పాడు ఏం చెప్పాడు బాబా కుర్రాడు ఏం చెప్పాడు అది మేము ఇన్ఫర్మేషన్ పట్టుకున్నాం పట్టుకుని ఆ అబ్బాయిని ఫిక్స్ అడుగు ప్రిన్సిపల్ కూడా వచ్చారు ప్రిన్సిపల్ కూడా వచ్చారు అందరూ వచ్చారు ప్రిన్సిపల్ గా తీసుకెళ్లి స్కూల్లో అడిగారు ఆ అబ్బాయి పేరు చరణ్ చరణ్ వాళ్ళ అమ్మగారు హోమ్ గార్డ్ అట ఆ అబ్బాయిని తీసుకొచ్చాం తీసుకొచ్చి పోలీసులు ఎంక్వైరీ చేశారు ఏ ఇన్ఫర్మేషన్ లేదన్నది తర్వాత అబ్బాయిని బయట తీసుకొచ్చి మేము పర్సనల్గా ఎంక్వైరీ చేసాం ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఒక గ్రూప్ ఉంటారు వాళ్ళ దగ్గర గ్రూపుల దగ్గర తీసుకెళ్ళారుట బామద్దరు బామని ఎవరిని తీసుకెళ్ళాడు తీసుకెళ్తే అప్రోల్ అప్రోల్ లేరు లేకపోతే మరి ఏంట్రా అంటే పరిస్థితి గంజీ గల్గా ప్యాకెట్ నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారు కూలి వెనకాల అన్న కూలి వెనకాల అమ్మితే ఏం చేస్తున్నారు వెనకాల నుంచి దారులు ఉన్నాయి ఒక్కసారి రెండుసార్లు వెళ్ళిపోయారు వెళ్ళిపోతే మరి పట్టుకోవాలి అదుపు చేయాలి కదా సార్ అయితే నిన్నటి నుంచి ఏంటనికోవట్లేదు నిన్న డెడ్ బాడీ దొరికితే ఇప్పుడు దాకా ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ స్టాఫ్ కానీ ఎవరు కూడా రావట్లేదు ఎందుకు రావట్లేదు అంటే పదే పదే చెప్పే సమాధానం ఏంటంటే ఎస్ఐ గారే రావద్దంటున్నారు ఎస్ఐ గారే రావద్దంటున్నారు ఇప్పుడు కూడా ఐదు నిమిషాలు అవుతుంది నేను ఫోన్ చేసి నేను ఎస్ఐ గారే అంటున్నారు ఎందుకు అలా చెప్తున్నారో మాకు తెలియదు ఇప్పుడు కానిస్టేబుల్ గారిని అడిగితే అండ్ ప్రాబ్లమ్ మేము కొట్టేస్తామా ప్రిన్సిపల్ గారిని ఏమైనా కొట్టేస్తామా ఇక్కడ సమాధానం చెప్పాలి కదా చనిపోయి ఉన్నాడు ఆ బాబు ఎవరు బాబు అనుకుంటున్నారు మా బాబు అయితే ఎస్ఐ గారు ఇష్టానికి పిల్లలు చూశారు కన్ఫర్మ్ చేసేసారు మేము కూడా చూసాము కన్ఫర్మ్ చేసేసారు నేను ఎస్ఐ గారే కన్ఫర్మ్ చేసేసుకొని ఆ బాడీ మనోజ్ అనేసి అలా ఎలా చేసేస్తారు సార్ మేము పేరెంట్స్గా ఇది కుటుంబం ఉంది మాతోనే పెరిగాడు కదా చిన్నప్పటి నుంచి మాకు ఇప్పుడు ఆయన హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది ఎంతగా ఎన్ని రోజులు అయింది సుమారు పదమూడు నుంచి పదిహేను రోజులు అవుతుంది ఇప్పుడు ఇంతవరకు మునుగుద్ది పది రోజుల నుంచి బాడీ అక్కడే మరి లొకేషన్స్ అన్ని చూపించి అవన్నీ అదే చెప్తున్నాను కదా సార్ బాడీ అయితే మాది కాదని ఇందాకే చెప్పాను బాడీ అయితే మాది కాదని ఇందాకే చెప్పాను లొకేషన్ కూడా ఉంది పాస్వర్డ్ మార్చుకున్నాడు ఫేస్బుక్ పాస్వర్డ్ అబ్బాయి ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో మార్చుకున్నాడు అది కూడా ఎస్ఐ గారు చెప్పడం జరిగింది కుటా హు నిన్న ఉదయం ఫోన్ చేసి ఏడున్నరకి బాబు మిస్ అయినప్పుడు బాబు గారు ఫోన్ అయితే ట్రైస్ అవుతుంది కదండి అవుతుంది మొబైల్ నుంచి ఎలా లాగిన్ అయ్యారంటే అంతా స్కూల్ యాజమాన్యం వల్ల అలా పిల్లలంతా పాడైపోయి సెల్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు లేదు కానీ ఇప్పటికే వాడుతున్నారు అందుకని మీకు లైవ్ ప్రూఫ్ అంటున్నాను నా దగ్గర ఉంది ఇప్పటికే ఆన్లైన్లో ఉన్నారు పిల్లలు స్ట్రెంత్ ఉంది ఇప్పటికే లైఫ్ ఆన్లైన్లో ఉన్నారు నా దగ్గర ప్రూఫ్ ఉంది ఎస్ఐ గారు వచ్చినా ఎవరు వచ్చినా నేను చూపిస్తాను స్కూల్లో బీర్ బిఎస్సీసీలు కూడా తెచ్చుకుంటున్నాను నేను ఎస్ఐ గారు చెప్పాను నిన్న ముగ్గురు కానిస్టేబుల్ పంపించానన్నారు మరి పంపించారా లేదో తెలియదు దర్యాప్తు చేశానన్నారు చేశారా లేదో తెలియదు